ప్రైజ్లాడ్ మత్తైసు సువార్త ఇరవయో అధ్యాయం ఎలాగనక పరలోక రాజ్యము ఒక ఇంటి యజమానిని పోలియున్నది అతడు తన ద్రాక్ష తోటలో పనివారిని కూలికి పెట్టుకొనుటకు ప్రొద్దున బయలుదేరి దినమునకు ఒక దేనారం చొప్పున పనివారితో వడంబడిక తన ద్రాక్ష తోటలోనికి వారిని పంపెను తరువాత అతడు దాదాపు తొమ్మిది గంటలకు వెళ్లి సంత వీధిలో ఊరక నిలిచియున్న మరికొందరిని చూచి మీరు నా ద్రాక్ష తోటలనికి వెళ్ళుడి ఏమి న్యాయమో అది మీకిత్తునని వారితో చెప్పగా వారునూ వెళ్ళిరి దాదాపు పన్నెండు గంటలకునూ మూడు గంటలకునూ అతడు మరలా వెళ్లి అలాగే చేసెను తిరిగి దాదాపు ఐదు గంటలకు వెళ్లి మరికొందరు నిలిచియుండగా చూచి ఇక్కడ దినమంతయ్యూ మీరెందుకు ఊరకనే నిలిచియున్నారని వారిని అడుగుగా వారు ఎవడునూ మమ్మను కూలికి పెట్టుకోనలేదని అందుకతడు మీరు నా తోటలోనికి వెళ్ళుడనెను సాయంకాలమైనప్పుడు ఆ తోట యజమానుడు తన గృహ నిర్వాహకుని చూచి పనివారిని పిలిచి చివర వచ్చిన వారు మొదలుకొని మొదట వచ్చిన వారి వరకు వారికి కూలి ఇవ్వని చెప్పెను దాదాపు ఐదు గంటలకు కూలికి కుదిరిన వారు వచ్చి ఒక్కొక్క దేనారం చొప్పున తీసుకొనిరి మొదటి వారు వచ్చి తమకు ఎక్కువ దొరకననుకునేది కానీ వారికి ఒక్కొక్క దేనారం చొప్పునే దొరికెను వారది తీసుకొని చివర వచ్చిన వీరు ఒక గంట మాత్రమే కష్టపడి ఎండబాధ సహించిన మాతో వారిని సమానంగా చేసితివి అని ఆ ఇంటి యజమాని మీద సనుగుకొనిరి అందుకతడు వారిలో ఒకని చూచి స్నేహితుడా నేను నీకు అన్యాయం చేయలేదే నీవు నా యొద్ద ఒక దేనారమ్నకు వడంబడలేదా నీ సొమ్ము నీవు తీసుకుని పొమ్ము నీకిచ్చినట్టే కడపట వచ్చిన వారికిచ్చుటకు నాకిష్టమైనది నాకిష్టం వచ్చినట్టు నా సొంత సొమ్ముతో చేయుట న్యాయము కాదా నేను మంచివాడనైనందున నీకు కడుపు మంటగా ఉన్నదా అని చెప్పను ఈ ప్రకారమే కడపటి వారు మొదటి వారగుదురు మొదటి వారు కడపటి వారగుదురు యేసు ఎరుసలేమునకు వెలన ఉన్నప్పుడు ఆయన పన్నెండు మంది శిష్యులను ఏకాంతముగా తీసుకొని పోయి మార్గమందు వారితో ఇట్లనెను ఇదిగో ఎరుసలేమునకు వెళ్ళుచున్నాము అక్కడ మనుషు కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును వారాయనకు మర మరణ శిక్ష విధించి ఆయనను అపహసించుటకును కొరడాలతో కొట్టుటకును శిలువ వేయుటకును అన్యజనులకు ఆయనను అప్పగించురు మూడో దినమున ఆయన మరలా లేచును అప్పుడు జబదేయీ కుమారుల తల్లి తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారం చేసి ఒక మనవి చేయబోగా నీవేమి కోరుచున్నావని ఆయన అడిగెను అందుకామే నీ రాజ్యమందు ఈయన ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడివైపున ఒకడు నీ ఎడవ వైపున కూర్చుండ సెలవిమ్మని ఆయనతో అనెను అందుకు యేసు మీరేమి అడుగుచున్నారో అది మీకు తెలియదు నేను త్రాగబోవు గిన్నెలోనిది మీరు త్రాగలరా అని అడుగగా వారు త్రాగలమని ఆయన మీరు నా గిన్నెలోనిది త్రాగుదురు గాని నా కుడి నా ఎడం వైపునను కూర్చుండనిచ్చుట నావసన లేదు నా తండ్రి చేత ఎవరికి సిద్ధపరచబడునో వారికి అది దొరుకునని చెప్పెను తగ్గిన పది మంది శిష్యులు ఈ మాట విని ఆ ఇద్దరు సహోదరుల మీద కోపపడి గనుక యేసు తన యొద్దకు వారిని పిలిచి అన్యజనులలో అధికారులు వారి మీద ప్రభుత్వం చేయుదురనియు వారిలో గొప్పవారు వారి మీద అధికారం చేయుదురని మీకు తెలియను మీలో అలాగుండకూడదు మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలను మీలో ఎవడు ముఖ్యుడై ఉండకోరినో వాడు మీ దాసుడై ఉండవలను అలాగే మనుషుకుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చేనని చెప్పెను వారు ఎరుకో నుండి వెళ్ళుచుండగా బహుజన సమూహము ఆయన వెంట వెళ్ళెను ఇదిగో త్రోవ ప్రక్కన కూర్చున్న ఇద్దరు గుడ్డివారు ఏసు ఆ మార్గమున వెళ్ళుచున్నాడని విని దావీదు కుమారుడా మమ్ము కరుణింపు మని కేకలు వేసిరి ఊరకుండుడని జనులు వారిని గద్దించిరి గాని వారు ప్రభువ కుమారుడా మమ్ము కరుణింపుమని మరీ బిగ్గరగా కేక వేసిరి ఏసు నిలిచి వారిని పిలిచి నేను మీకేమి చేయగోరుచున్నారని అడుగగా వారు ప్రభువ మా కన్నులు తెరవ అనిరి కాబట్టి యేసు కనికరపడి వారు కన్నులు ముట్టెను వెంటనే వారు దృష్టి పొంది ఆయన వెంట వెళ్ళిరి దేవుడు తన వాక్యమును దీవించునుగాక ఆమెన్